అభివృద్ధి కమిటీ మరియు దేవాలయ కమిటీ రెండు సంయుక్తంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఈ అశోక్ కాలనీలో వినాయక చవితి కార్యక్రమాలు కానీ, బతుకమ్మ కార్యక్రమాలు కానీ అంగరంగ వైభవంగా మేము జరుపుకోవడం జరుగుతుంది. కాలనీ మొత్తం కూడా ఒకటే గజానుని పెట్టుకుంటాం. సుమారు ఐదు వందల ముప్పై కుటుంబాలు ఉన్నాయి. ఒకటే గజానుని పెట్టుకొని ఒక్క దగ్గరే పూజలు కాలనీ మొత్తం మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఎంతమంది మహిళా సోదరిమణులు కానీ, పెద్దలు, కాలనీ పెద్దలు కానీ, కాలనీ వాసులు కానీ అందరూ ఒకటే దిక్కు పెట్టుకొని ప్లాస్టిక్ రహిత అంటే మేము డొప్పలలోనే ప్రసాదం పంపిణీ చేస్తాము. వాటర్ గ్లాసులు అన్నదానం జరిగినా కానీ స్టీల్ గ్లాసులతోనే మేము వాటర్ని కూడా చేశాము. ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడిని మేము పెట్టుకుంటాము. కాలనీ వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ వచ్చే విధంగా ఈ విధంగా మేము ప్లాస్టిక్ రహిత వినాయక చవితి మేము కార్యక్రమాలు కూడా జరగడం జరిగింది. త్రినగర్లో మాకు కూడా ఒకసారి ప్రథమ బహుమతి వచ్చింది మా కాలనీ కూడా. ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం కాలనీ మొత్తం కూడా అందరు సంతోషపడ్డారు. దానితో దానితో మేము కాలనీ మొత్తం కూడా తిరిగి చేసుకున్నాం. మా కాలనీకి మాది లేఅవుట్ కాలనీ కాదు కాబట్టి మాకు గుడి నిర్మాణం కోసం కానీ ప్లే గ్రౌండ్ కానీ మాకు లేవు లేదు కాబట్టి మేము రాజకీయ నాయకుల్ని ఎంతో వేడుకున్నాము. కానీ ఐటీడీఏ ప్లేస్ అది ఇచ్చేందుకు వీలు లేదు, రాష్ట్రపతి కాంచి ఆమోదం కావాలని వాళ్ళు ఏదో చెప్పడం వలన అందరం సమిష్టిగా ఒక మీటింగ్ పెట్టుకొని, హిందూ మిత్ర అని మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో కాలనీ వాసులందరినీ పిలుచుకొని సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఈ పక్కన ఉన్న ప్లేస్ని మేము పర్చేజ్ చేయడం జరిగింది. అందరం సుమారు ఒక రెండు కోట్ల చిల్లర అది అయింది. దాన్ని పర్చేజ్ చేసుకొని దాంట్లో ప్రస్తుతం ప్రసన్నాంజనేయ దేవుణ్ణి మేము ప్రతిష్ట చేసుకున్నాము. అతి త్వరలో రామాలయానికి కూడా నిర్మాణానికి కూడా మేము భూమి పూజ చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాము. ఇక్కడ ఈ మూడు బాటల కూడలిలో కూడా స్వచ్ఛ భారత్కి అప్పుడు ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ పెట్టిన దాన్ని స్వచ్ఛ భారత్ కూడా చిహ్నంగా మేము గాంధీజీ విగ్రహం పెట్టుకొని ఆ రోజు నుంచి కాలనీలో కూడా స్వచ్ఛత అంటే హండ్రెడ్ పర్సెంట్ స్వచ్ఛత అని చెప్పలేం, కానీ వేరే కాలనీలతో పోల్చుకుంటే మా కాలనీ స్వచ్ఛతగా మేము అందరికి అవేర్నెస్ తీసుకురావటం, కాలనీ అధ్యక్షులు కానీ మేము కానీ అవేర్నెస్ తీసుకొచ్చి దాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా మేము ప్రయత్నాలు చేస్తాం. వెనక దేశభక్తి, ఇక్కడ దైవభక్తి, పక్కనే విఘ్నేశ్వరుడు అన్నీ కూడగట్టుకొని కాలనీ వాసులు అందరూ కూడా సమిష్టిగా మాకు సహకరిస్తున్నందుకు కమిటీ వారు కానీ, డెవలప్మెంట్ కమిటీ కానీ, కాలనీ వాసులు కానీ అందరు సహకరిస్తున్నందుకు ముందుకు పోతున్నాం. మహిళా కమిటీ కూడా ఇందులో ప్రధాన పాత్ర పోషిస్తుంది. అన్ని పనులు వాళ్ళే ముందుండి దగ్గరుండి చూసుకుంటారు మహిళా కమిటీ వాళ్ళు కూడా. అందరికీ కూడా పేరు పేరున కాలనీ వాసులు కమిటీ వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు. నా పేరు సింతా శ్రీనివాసరావు, దేవాలయ committee president.
Ashok colony committee అండి. నా పేరు అనురాధ. మేము మహిళా కమిటీలో అందరము కలిసిమెలిసి ఉంటాము, కలిసికట్టుగా ఉంటాము, సోదరభావంతో ఉంటాము. ఇవాళ కళ్యాణ్ దీపోత్సవం చేసుకున్న సహస్ర దీపాలంకరణ చేసుకుందాం అనుకున్నాము. చాలా బాగా జరిగింది. కన్నుల పండుగ అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ మేము కలిసి చేసుకుంటాము. కాలనీలో మేము పదకొండు సంవత్సరాల నుంచి ఇక్కడ పెట్టుకున్నాము వినాయకుడిని. చాలా బాగా జరుగుతున్నాయి. ఆంజనేయుని గుడి కూడా కట్టుకున్నాము, రామాలయం కట్టుకుందాం అనుకుంటున్నాము. అందరము ఏకగ్రీవంగా చాలా సంతోషంగా కాలనీలో ఒక్కటే వినాయకుడు మా కాలనీ గర్వకారణం. నా పేరు అనురాధ.